మేము గోదావరి పరిరక్షణ సమితిలో సభ్యులుగా పనిచేస్తున్నాం. ఈ ప్రతి పని కూడా ఏ పని తీసుకున్నా మున్సిపాలిటీ వారు అవనివ్వండి, గవర్నమెంట్ అవనివ్వండి, ఇంట్లో అవనివ్వండి, మనం ముందు చక్కబెట్టాలి దాన్ని. నేను సెల్ ఫోన్ చూస్తాను, మా అబ్బాయి సెల్ ఫోన్ చూడదు చూడకు అంటే వింటాడు వాడు? విండవు. నేను తాగుతాను, మా అబ్బాయి తాగకుండా ఉండాలి అంటే ఉంటాడా? ఉండడు. ముందు నువ్వు చేసి చూపించు, తర్వాత వాడు తప్పనిసరిగా చేస్తాడు. నువ్వు చెప్పితే చేయరు. ఈ రోజుల్లో నువ్వు చెప్తే చేయరు. మీ ఆఫీసులో ప్లాస్టిక్ వాడుతున్నారు, మీ ఆఫీసులో బ్యానర్స్ వాడుతున్నారు. పొలిటికల్ లీడర్స్ వచ్చారంటే, రాజకీయ నాయకులు వచ్చారంటే వీధి వీధంతా బ్యానర్స్ పెట్టేస్తారు, వీధి వీధంతా ప్లాస్టిక్ వాడేస్తారు, వీధి వీధంతా సౌండ్ పొల్యూషన్, విపరీతమైన సౌండ్ పెట్టేసి సౌండ్ పొల్యూషన్ చేస్తారు. ఏ నువ్వు ఎందుకు ఇంప్లిమెంట్ చేయకూడదు? నీ దగ్గర నుంచి ఎందుకు స్టార్ట్ అవ్వకూడదు? నేనే చేయాలా? నేనే చేయాలా? నీ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి ముందు. అదే పిక్నిక్ పార్టీలు ఉన్నాయి, ఎన్నో పాలిథిన్ బ్యాగ్స్, పాలిథిన్ బ్యాగ్ ఇవి గ్లాసులు వాడేస్తారు. నీ పిక్నిక్ నీకు చీఫ్ గెస్ట్ నేను పిలుస్తారు, నువ్వు వచ్చేటప్పుడు అవన్నీ వాడకండి, నేను అవి వాడితే నేను రానని నువ్వు చెప్పగలవా? నువ్వు చెప్పగలవా? అది నీ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి ముందు. నీ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి, నీ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి ముందు. నీ కుర్రోడు నీకు శుభ్రంగా ఉండాలంటే నువ్వు శుభ్రంగా ఉండాలి. నువ్వు సెల్ ఫోన్ చూడకుండా ఉంటే వాడు సెల్ ఫోన్ చూడకుండా ఉంటాడు. లేదా నేను చూస్తాను, నువ్వు టీవీ పెట్టి చూస్తాను, నీ బెడ్రూమ్ లో కూర్చొని చదువుకుంటే చేస్తాడా? ముందు నీ దగ్గర నుంచి ఇంప్లిమెంట్ అవ్వాలి. ఏ రాజకీయ నాయకుడైనా సరే వాడి దగ్గర నుంచి ఇంప్లిమెంట్ అవ్వాలి, వాడి ముందు పాటించాలి. అప్పుడే దేశం బాగుపడుతుంది, అప్పుడే రాజమండ్రి బాగుపడుతుంది, అన్ని విధాలా బాగుపడతాం. ఇంతకంటే నేను చెప్పేది ఏమీ లేదండి. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి బలరాం నాయుడు గారికి చాలా చాలా thanks.